ఇక తిరుపతిలోని తాతయ్యగుంట గంగమ్మ గుడిలో వరలక్ష్మి వ్రతం సందర్భంగా అమ్మవారికి గాజుల అలంకరణతో భక్తులతో కటాక్షించారు. ఆలయంలో మహిళలు ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి ప్రాంతంలో వరలక్ష్మి వ్రతాన్ని చేశారు. అలాగే అమ్మవారి వ్రతం నిర్వహించుకున్నారు. దీన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించుకున్నారు స్థానికులు.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణే నమోస్తుతే. శ్రావణ మాసం వచ్చిందంటేనే పండగలకు, ఈ నెలంతా పండగలకు ముఖ్యమైనది. శ్రావణ శుక్రవారం కానీ, శ్రావణ మంగళవారం కానీ, శ్రావణ శనివారం కానీ మనకు చాలా విశేషమైనటువంటిది. ఈరోజు మనకు పౌర్ణమికి ముందు రోజు వచ్చేటువంటి చతుర్దశి రోజు మనకు వరలక్ష్మి వ్రతం వస్తుంది. ఈ వరలక్ష్మి వ్రతాన్ని సుమంగళిగా ఉండేవాళ్ళు అష్టైశ్వర్యాలతో హాయిగా ఉండేదానికోసం ఈ వ్రతాన్ని జరిపించుకుంటారు. ఈ వ్రతాన్ని ఈరోజు మన యొక్క గుళ్ళో విశేషంగా జరపబడుతూ ఉంది. అమ్మవారికి ఈరోజు వరలక్ష్మి సందర్భంగా గాజులతో విశేషమైన అలంకారం జరుగుతూ ఉంది. అమ్మవారికి ఉదయం ఉదయము పంచ.